గారు, నేను సిట్ దర్యాప్తు అధికారిని కాదు, అలాగని ఈ డిబేట్లో ఉన్న ముగ్గురు కూడా సిట్ అధికారులు కాదు, న్యాయమూర్తులు కూడా కాదు. ఒక సంఘటన జరిగింది, ఆ సంఘటన పూర్వాపరాల గురించి మాట్లాడుతున్నాం. ఇప్పుడు మీరు మాట్లాడుతున్నది ఈ మద్యం కేసులో కొత్తగా వెలుగులోకి వచ్చింది చెరుకూరి Venkatesh Naidu. ఇతను చెవిరెడ్డి గారి అనుంగు శిష్యుడు. చంద్రబాబు నాయుడు గారితో ఫోటో దిగాడా, లోకేష్ గారితో ఫోటో దిగాడా, చెవిరెడ్డితో ఫోటో దిగాడా, జగన్మోహన్ రెడ్డితో ఫోటో దిగలేదు. ఇదిగోండి జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్న ఫోటో, చిరునవ్వులు చిందిస్తూ. చార్టర్డ్ ఫ్లైట్లో ఏకంగా విమానాశ్రయంలోకే కారు వచ్చింది వెంకటేష్ నాయుడుది. సాధారణంగా నాకు తెలిసి ఎయిర్పోర్ట్లో కారు రాదండి, డైరెక్ట్గా ఎయిర్పోర్ట్లోకే కారు వచ్చింది. తమన్నా, హీరోయిన్ తమన్నాతోనే చార్టర్డ్ ఫ్లైట్లో ప్రయాణాలు. ఇది ఇతగాడి యొక్క రాజవిలాసం. మనం అడిగేది ఏంటంటే, ఎవరి Venkatesh Naidu, ఇంత రాజవిలాసం ఎలా వచ్చింది? Venkatesh Naidu కాబట్టి వచ్చిందా? పోనీ చంద్రబాబు నాయుడు గారితో ఫోటో దిగాడు కాబట్టి వచ్చిందా? పోనీ జగన్మోహన్ రెడ్డితో ఫోటో దిగాడు కాబట్టి వచ్చిందా? ఈ రోజున ఇతను మద్యం కేసులో 34వ ముద్దాయి. వరుస పరంపరంగా దర్యాప్తు జరుగుతుంది. 12 మంది అరెస్ట్ అయ్యారు. మొన్న 11 పెట్టెల్లో 12 పెట్టెల్లో 11 కోట్ల రూపాయలు డబ్బులు దొరికినాయి. మిథున్ రెడ్డి గారికి సంబంధించి 62 కోట్ల రూపాయలు అటాచ్మెంట్ జరిగింది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెలుగు చేస్తుంది. 2000 నోట్ల రూపాయలు ఎందుకు దొరికినాయి? అవి రద్దు అయిపోయినాయి కదా. లేదా పట్టుబడ్డ 11 కోట్లు ఏ నారాయణ కాలేజీవో, లేదంటే కసిరెడ్డి గారు పిటిషన్ వేసాడు నాకు సంబంధమే లేదని, నేరగాళ్ళు సంబంధం లేదు అని అనకుండా నేనే నేరగా నన్ను అంగీకరిస్తారా ఏంటండి? తప్పు చేసినాడు తప్పు అని చెప్పాను అంటాడా? నేరం చేసినాడు నేరం చేశానని అంటాడా? దర్యాప్తు కోణం ఒక్కొక్కటిగా వస్తుంది. ఈ రోజున పుంకాను పుంకాలుగా ఇది చంద్రబాబు నాయుడు కట్టు కథలన్నా. ఇంకో మాట కూడా చెప్తున్నా సార్, సిట్ అడ్డంగా ఏసీబీకి దొరికిందంట. ఈ రోజున కొంతమంది చేస్తున్న వాదన సిట్టే దొరికిందంట అడ్డంగా. అంటే న్యాయస్థానాల్లో ఎలా సాక్ష్యాధారాలు పెట్టాలి, ఎలా ప్రూవ్ చెయ్యాలి? ఈ రోజున ఆధునిక సమాజంలో ఈ ఫోన్ అనేది ఒక పెద్ద సాక్ష్యం అయిపోయిందండి. వాళ్ళు ఎంత డిలీట్ చేసినా కూడా ఉన్న టెక్నాలజీ ప్రకారంగా బయటికి తీస్తున్నారు. నిజానికి ఏంటంటే ఆయన డబ్బులు అక్కడ పెట్టి ఆయనే వీడియో తీసుకొని కట్టలు లెక్క పెట్టి ఆ వీడియోని ఆయన ఎవరైతే పని పురమాయించారో అతను ఫార్వర్డ్ చేశారు. రెండోది ఏంటంటే ఈ వెంకటేశ్వర స్వామి పండుగ సందర్భంగా తాడేపల్లిలో ఆ యొక్క నమూనా స్టంట్ వేసింది ఏనే, ఆ సందర్భంగా జగన్మోహన్ రెడ్డిని కలిసింది వేనే. కాకపోతే నేను అడుగుతుంది ఏంటంటే అసలు వీళ్ళంతా ఎవరు వర్మ గారు? వీళ్ళు ఎమ్మెల్యేలు కాదు, మంత్రులు కాదు, ఎంపీలు కాదు, ప్రభుత్వంలో భాగస్వామ్యులు కాదు. అసలు ఎక్కడెక్కడో వచ్చేసేసి మనం ఏదో చెట్ల చాటు నుంచి ఏదో పెద్ద ఆకాశం నుంచి దిగినట్టుగా ఇన్నిన్ని కోట్ల రూపాయలు దోపిడీ చేస్తే నిగ్గు చేయాల్సిన అవసరం సిట్టుకుంది. రెండోది ఏంటంటే ఈయన చంద్రగిరి నియోజకవర్గంలో Chevireddy Bhaskar Reddy గారికి డమ్మీ అభ్యర్థిగా నామినేషన్ వేశాడు. ఆ నామినేషన్లో ఏ ఆస్తి ఏ 4 కోట్లు 4 లక్షలు జీపించాడు. ఇంత రాజవిలాసంగా జరుగుతున్న కేసు. ఒక మాట అయితే నిజమండి, నేను అనేది ఏంటంటే సిట్టుకు కూడా ఈ కేసు ఒక ఛాలెంజ్. మీరు శ్రీకాంత్ గారి మాటలో కూడా ఒక మాట చెప్తా, నిజంగా ఈ సిట్టు గనక అంతిమ లబ్ధిదారు వరకు వెళ్ళి అంటే క్లైమాక్స్లో అసలు వీళ్ళని అరెస్ట్ చేయకపోతే సిట్టుకు సంబంధించిన నిజాయితీ కూడా ప్రశ్నార్థకం అవుతుంది. కానీ ఆ దిశగా అడుగులేస్తుంది. మీకేంటంటే చట్టానికి చేతులు బారు వర్మ గారు, ఎప్పుడు కూడా చట్టం చెప్పదు. మీకు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి సంజయ్ గారు, పొన్నవోలు సుధాకర్ గారు వాళ్ళే పాత్రికేయ సమావేశాలు పెట్టి ఏపీ, తెలంగాణ, ఢిల్లీ వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేసిండని చెప్పారు. కానీ ఈ రోజున సిట్టులో ఒక్క అధికారి కూడా ఎవరు మాట్లాడరు. మనం ఎంత తర్జన భర్జన పడ్డా, మనం ఎంత వాదోపన చేసినా, లేదా ఆ యొక్క అవినీతి మద్యాన్ని తాగి కొందరు తాగినోళ్ళు మాట్లాడినట్టుగా కారు కూతలు కూసినా సిట్టు చెల్లించదు. దాని దర్యాప్తుగా జరుగుతుంది. కాబట్టి అంటే మనకు ఒకటి అర్థం అవుతుంది. మనకేంటంటే ఈ సిట్టు దర్యాప్తులో కొత్త కొత్త కోణం వస్తుంది. ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను సార్, ఇప్పుడు 2000 కోట్లు 2000 రూపాయల నోట్లు ఎక్కడే అంటే మరి తెలుగుదేశం వాళ్ళు ఏమన్నా 2000 రూపాయల నోట్లు పెట్టి అక్కడ పెట్టారా? ఇప్పుడు అది ఇప్పుడు ఎందుకు ఉన్నాయి 2000 నోట్లు, అవి ఎలా వచ్చింది? అది దర్యాప్తు అధికారి యొక్క బాధ్యత, అది చెప్తాడు ఆయన. ఇప్పుడు ఇవన్నీ కూడా అసలు నీకు మాట వర్మ గారు ఇంకో మాట చెప్తా, అసలు ఈ మద్యం కేసుకు సంబంధించిన కూపీ ఇస్తుందే ఇందులో ఉన్న ముద్దాయిలండి. ఒకళ్ళకొకళ్ళు ఒకళ్ళకొకళ్ళు కూడా వరుసగా ఇస్తే మిథున్ రెడ్డి వరకు వెళ్ళింది. ఏమంటే మనం అనుకున్నామంటే ధనుంజయ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తున్నారని, కృష్ణమోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తున్నారని.
పరిస్థితి ఏంటి? నవ్వినా కూర్చు.